Punjab regiment Indian ఆర్మీలోనే పవర్ఫుల్ యూనిట్ ఇది. భారత్ పాక్ మధ్య జరిగిన ప్రతి యుద్ధంలో శత్రుసేనల్ని తరిమి తరిమి కొట్టిన హిస్టరీ ఈ వీరులది. సిక్కు సైనికులు సీన్లోకి వస్తున్నారంటే శత్రుసేనలు తుపాకులు విడిచిపెట్టి పారిపోవాల్సిందే. ఇప్పుడు వారి లక్ష్యంగానే పాకిస్తాన్ డర్టీ గేమ్స్ మొదలుపెట్టింది. ఖలిస్తానీ వాదాన్ని తెరపైకి తెస్తూ యుద్ధంలో భారత్కు మద్దతు ఇవ్వొద్దని ప్రలోభపెట్టే ప్రయత్నం చేస్తోంది. పాక్ పార్లమెంట్లో ఆ దేశ మహిళా ఎంపీ సిక్కు సైన్యం తమ దేశంపై దాడి చేయదని పేర్కొంటే, ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ మరో అడుగు ముందుకేసి సిక్కులు పాకిస్తాన్కు మద్దతివ్వాలని పిలుపునిచ్చాడు. ఇంతకు సిక్కు యోధుల లక్ష్యంగా పాకిస్తాన్ ఆడుతున్న డర్టీ గేమ్ ఏంటి? సిక్కు సైన్యం పాకిస్తాన్ను మళ్లీ భయపెడుతోందా? టాప్ స్టోరీలో చూద్దాం.
पे इतनी बड़ी बड़ी बातें करते हैं और पाकिस्तान को धमकाते हैं, तो ये पता होना चाहिए कि उस फौज में तकसीम है। उस फौज का कोई सिख सिपाही, कोई सिख फौजी पाकिस्तान पर हमला करने को तैयार नहीं है, पाकिस्तान से जंग करने को तैयार नहीं है, क्योंकि उनके लिए गुरु नानक की धरती है, उनके लिए ये पाक धरती है। इस धरती के चप्पे चप्पे पे गुरु नानक के कदम पड़े। और ये यहाँ मैं सिखों के जो लीडर हैं गुरपतवंत सिंह पन्नू, उनकी जुर्रत को सलाम पेश करना चाहिए हमें हाउस को, जिन्होंने कहा है कि भारतीय पंजाब से कोई भारतीय फौज इस तरफ हो नहीं आने देंगे।
ఈమె పేరు పాల్వాషా మొహమ్మద్ జై ఖాన్, పాకిస్తాన్ ఎంపీ. అక్కడ పార్లమెంట్లో ఈమె ఆవేశపూరిత ప్రసంగం సారాంశం విషయానికొస్తే, అయోధ్యలో కొత్త బాబ్రీ మసీదుకు మొదట ఇటుకను పాకిస్తాన్ సైనికులే వేస్తారన్నారు. అలాగే మొదటి ఆజాన్ను ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ స్వయంగా ఇస్తారని తెలిపారు. ఈ శత్రుత్వం పాక్ లేదా పాకిస్తానీయులతో కాదు, ఇది ముస్లింలకు ఇస్లాంకు వ్యతిరేకంగా ఉన్న వారి మధ్య శత్రుత్వం అని వ్యాఖ్యానించారు. ఏదైనా చేయి మన వైపుకు వస్తే వారి శక్తికి చిహ్నంగా ఉన్న ఢిల్లీ ఎర్రకోట దాని గోడలు ఎన్నడూ చూడని రక్తపాతాన్ని చూస్తుందని హెచ్చరించారు. పాకిస్తానీలు బలహీనులు కాదని, తాము గాజులు తొడుక్కోలేదని ఆమె తెలిపారు. చివరిగా తనకు భారత పౌరులతో ఎలాంటి వైరం లేదని తెలిపారు. సిక్కు సైన్యం తమ దేశంపై దాడి చేయదని, ఎందుకంటే పాక్ వారికి గురునానక్ భూమి అని చెప్పుకొచ్చారు. అలాగే ఖలిస్తానీ వేర్పాటువాద నాయకుడు గురుపత్వంత్ సింగ్ పన్నుపైన ప్రశంసలు కురిపించారు. ఆ తర్వాతే సీన్లోకి ఖలిస్తానీ కేటుగాడు పన్ను వచ్చాడు.
If India attacks Pakistan the way they are threatening, this attack and this war will be the last battle of Modi's political life. Modi is going to face a political death if he attacks Pakistan, and the union of India will be disintegrated. The present map of this India, which you say in the form and shape right now, it will no longer be on the globe.
పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేస్తే సిక్కులు ఈ యుద్ధంలో పాల్గొనవద్దని పిలుపునిచ్చాడు ఖలిస్తానీ ఉగ్రవాది పన్ను. పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే అది ఇండియా మోడీకి చివరి యుద్ధం అవుతోంది. పంజాబీలు పాకిస్తాన్కి మద్దతుగా నిలుస్తారు.
పంజాబ్ పాకిస్తాన్కి వెన్నెముక అవుతుంది అంటూ నోటికొచ్చింది వాగాడు. అంతేకాదు, భారత్ పంజాబ్లో సైనిక కంటోన్మెంట్ ప్రాంతంలోని గోడలపై సిక్కులు పాక్తో యుద్ధంలో పాల్గొనవద్దని రాస్తున్నట్లు అబద్ధాలను ప్రచారం చేయడం ప్రారంభించాడు. పాకిస్తాన్ శత్రువు కాదని స్నేహపూర్వక దేశమని చెబుతూ పంజాబ్ విముక్తమైన తర్వాత తమ పొరుగు దేశంగా పాకిస్తాన్ ఉంటుందని చెప్పాడు. అటు పాకిస్తాన్ ఎంపీ, ఇటు గురుపత్వంత్ సింగ్ పన్ను ఇద్దరు సిక్కు సైనికుల్ని టార్గెట్ చేశారు. యుద్ధం అంటూ మొదలైతే సిక్కు సైనికులు పాక్ తరపున భారత్ పైనే పోరాడేలా చేయాలనేది వీరి కుట్ర. అందుకు ఖలిస్తానీ వాదాన్ని రెచ్చగొడుతున్నారు. ఇదంతా ఎందుకంటారా? ఈ ప్రశ్నకు సమాధానం సిక్కు సైనికుల పోరాటంలోనే ఉంది. పంజాబ్ రెజిమెంట్ ఈ పేరు వింటే పాకిస్తాన్ సైనికులకు ముచ్చెమటలు పడతాయి. ఈ యూనిట్ పోరాటం ఎలా ఉంటుందో అందరికంటే ఎక్కువ పాకిస్తాన్ సైన్యానికే తెలుసు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన 4 యుద్ధాల్లోనూ సిక్కు సైనికులదే అత్యంత కీలక పాత్ర. 1947, 1965, 1971, 1999 యుద్ధాల్లో పాకిస్తాన్ సైన్యం అంతుచూడడంలో సిక్కు సైనికుల పోరాటం పాకిస్తాన్ను కలలో కూడా ఉలిక్కిపడేలా చేస్తుంది. అందుకే పాకిస్తాన్ ఖలిస్తానీ వాదాన్ని తెరపైకి తెస్తూ సిక్కు సైనికుల్ని తమకు అనుకూలంగా మలుచుకునే కుట్రలు మొదలుపెట్టింది. అందుకు ఖలిస్తానీ ఉగ్రవాది పన్ను తోడవుతున్నాడు. కానీ ఈ కేటుగాళ్ల ఆటలు సిక్కు వీరుల దగ్గర సాగవు. నిజానికి ఖలిస్తానీ వాదం మొదలైంది ఇప్పుడు కాదు, 5 దశాబ్దాల క్రితమే ఊపిరి పోసుకుంది. 1970, 1980లలో కొంతమంది సిక్కు తీవ్రవాదులు ప్రత్యేక ఖలిస్తాన్ కోసం కుట్రలు మొదలుపెట్టారు. నాటి నుంచే ఖలిస్తానీ వాదాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం మొదలుపెట్టింది పాకిస్తాన్. అయితే ఇండియన్ ఆర్మీలోని సిక్కు సైనికులు ఖలిస్తానీ ఉద్యమానికి వ్యతిరేకంగా నిలిచి భారత ఐక్యతను కాపాడడానికి తమ వంతు కృషి చేశారు. తద్వారా దేశభక్తి, విధి నిర్వహణలో తమ నిబద్ధత చాటుకున్నారు. అలాంటిది పాకిస్తాన్ చెబితేనో, ఖలిస్తానీ ఉగ్రవాది ప్రలోభ పెడితేనో దేశానికి ద్రోహం చేస్తారనుకుంటే అంతకు మించిన తెలివి తక్కువతనం మరేదీ ఉండదు. సో పాక్ గురుపత్వంత్ కుట్రలు భారత ఐక్యతను ఎన్నటికీ దెబ్బతీయలేవు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక్కటి మాత్రం నిజం, అగ్రరాజ్యంలో తలదాచుకున్న గురుపత్వంత్ సింగ్ పన్ను కథ ముగించాల్సిన సమయం వచ్చింది.